అందరి అభిరుచులకి ఏకైక ఎంపిక మానిపల్లి దేశానికి వ్యతిరేకంగా నెహ్రూ కుటుంబం అనేక సార్లు మన సైనికులను తక్కువ చేసి చూపించేటువంటి ప్రయత్నం జరిగింది ఆర్మీని గాని దేశ సైనికులు గాని గౌరవించుకోవడంలో కాంగ్రెస్ పార్టీ నిబద్ధత ఎప్పుడు నిబద్ధతో వేరించలేదు తమ అవకాశవాద రాజకీయాల కోసం అంతర్జాతీయ మెప్పు కోసం భారతీయ ఆర్మీని కాంగ్రెస్ పార్టీ అనేక సార్లు అవమానం చేసింది ట్వంటీ ట్వంటీలో గల్వాన్లో కూడా చైనాతో జరిగినటువంటి ఘర్షణలో చైనా బలగాలు భారత్ ఆర్మీని చితగొట్టాయని చెప్పి రాహుల్ గాంధీ మాట్లాడాడు ఇలాంటి చెత్త వాక్యాలను సుప్రీంకోర్టు కూడా అభ్యంతరం వ్యక్తం చేసిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాం గతంలో కూడా బాలకోట ఎయిర్ స్ట్రైక్ జరిగితే రాహుల్ గాంధీ సాక్ష్యాలు కావాలన్నాడు ఒక ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ అధినేతగా ఉన్నటువంటి వ్యక్తి ఇలాంటి సమయాల్లో ప్రభుత్వానికి సైనికులకు దేశ ప్రజలకు అండగా ఉండాల్సినటువంటి వ్యక్తులు ఈ రకంగా దేశానికి వ్యతిరేకంగా సైనికులకు వ్యతిరేకంగా మాట్లాడడం చాలా దురదృష్టకరమని సందర్భంగా మనం చేస్తున్నాను రేవంత్ రెడ్డి బేషరత్తుగా ఆయన నిన్న చేసినటువంటి ప్రకటనను మన సైనికులకు దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిందిగా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను ఎందుకంటే రాహుల్ గాంధీ నుంచి నేను ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయను రాహుల్ గాంధీ కూడా ఇదే విధంగా అనేక సార్లు మాట్లాడారు ఆర్మీని కించపరచడంలో మన రాష్ట్రంలోని బీఆర్ఎస్ కూడా తక్కువేమి కాదు చైనాకు సంబంధించినటువంటి గల్వాన్ లోయలో కూడా సరిహద్దులు మనకు చైనాకు ఘర్షణ జరుగుతున్నప్పుడు మునుగోడు ఎలక్షన్స్ జరిగాయి అప్పుడు కూడా ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా చెత్త వ్యాఖ్యలు చేశాడు రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏ రకంగా వ్యాఖ్యలు చేశాడో ఆయన కూడా అప్పుడు చెత్త వ్యాఖ్యలు చేశాడు